నా పేరు దుర్గారావు.
నా పిఠాపురం ఎమ్మెల్యే గారి పాలన ఎలా అనిపిస్తుంది అన్న?
పిఠాపురం ఎమ్మెల్యే గారి పాలనకి మనం చెప్పనవసరం లేదు, చాలా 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 బాగుంది.
ఏ ఊరన్న మీది?
నాదైతే ఉప్పలంక, కాకినాడ రూరల్ నియోజకవర్గం.
ఎందుకని ఇక్కడ దాకా వచ్చావు?
అంటే సభ అనేది మన కోసం కాదు, ఏకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి కోసం కాబట్టి మన బాధ్యత మనం వహించాలి. పార్టీ పరంగా కానీ లేదంటే ఆయన అభిమానం పరంగా కానీ ఆయన చేసేది మన కోసమే కదా. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా రావాలి.
21 స్థానాలు నుంచున్న దగ్గర ఓడిపోకుండా గెలిచారు కదా, దానిపై మీ అభిప్రాయం అనేది ఏంటి?
ఎందుకంటే ప్రజల్లో మార్పు అనేది వచ్చిందన్న. 21 స్థానాలు ఒకప్పుడు ఇవ్వలేని వాళ్ళు ఇప్పుడు ఇచ్చారంటే ప్రజల్లో ఆల్రెడీ మార్పు వచ్చింది. దానితోడు మన నాయకుడు, అధినాయకుడు మన pawan kalyan గారి మీద నమ్మకం వచ్చింది. చేయగలడు, he can do that everything అనే ఒక నమ్మకంతో నిలబడ్డ ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరిని గెలిపించడం జరిగింది అనమాట. అంటే 100% స్ట్రైక్ రేట్ అంటారు కదా, ఆ స్ట్రైక్ రేటు మన Janasena సాధించింది అనమాట.
అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ jagan మాట్లాడుతున్నారు, దాన్ని అంతా ఎలా భావిస్తున్నారు అసలు ఏంటి?
అంటే అంటారన్న, అన్నంత మాత్రాన మన వ్యక్తిత్వం దెబ్బతినేది. ఎందుకంటే ఒక నిజాయితీ పర నాయకుడు మన pawan kalyan గారు. ఆయన ఎవరో ఏదో అన్నంత మాత్రాన మనం ఇబ్బంది పడిపోవాల్సిన అవసరం లేదు. ఆయన ఏంటన్నది జనాలు తెలుసు, మాకు తెలుసు.
వచ్చిన 9 నెలల నుంచి pawan kalyan గారు ఎలా చేస్తున్నారు పరిపాలన అనేది?
100% నీతి నిజాయితీగా ఉంటుంది. ఎందుకంటే జరుగుతుంది ఆల్రెడీ, ఇంక్లూడింగ్ మా రూరల్ నియోజకవర్గంలో మా నానాజీ గారు కానివ్వండి, మాకైతే ఎమ్మెల్యే నానాజీ గారు వస్తారు. సో అక్కడ కూడా అలాగే మంచి ప్రభుత్వమే అలా జరుగుతుంది కాబట్టి నో కామెంట్స్. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి అనాలి, ఏదో బురజాలన్న కాన్ మాటతో వాళ్ళు ఉంటారు అంతే తప్ప దాన్ని మనం పట్టించుకోవడం అవసరం లేదు.
సార్, రోజా గారు గతంలో pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా దాటించిన అని చెప్పేసి అన్నారు, మరి ఇప్పుడు ఎలా ఉంది, ఎలా వెళ్తున్నారు?
అవునండి. అంటే రోజా గారు అన్నారు అని అంటే అప్పుడు వాళ్ళకి ఎక్కువ స్థానాలు ఇచ్చిన ప్రజలు వాళ్ళు సరిగ్గా పరిపాలన చేయకపోవడం, దాని తోడు వాళ్ళు కూడా నోరు జారి ప్రజలకు మంచి చేసి పనులు చెప్పాలి తప్ప వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటే వచ్చేదేమీ లేదు. ఇప్పుడు ఈ రోజు ఆవిడ అన్నారన్న మాట పక్కన పెడితే ప్రజలే పంపించారు నాయకుడిని, అసెంబ్లీ కాదు డైరెక్ట్ లోనకే పంపించారు. గేటు మాట పక్కన పెడితే డైరెక్ట్ లోపల తీసుకెళ్ళి డిప్యూటీ సీఎం వరకు వెళ్ళారంటే ఆయన కష్టం ఇన్నాళ్ళే ఫలించింది. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆవిర్భావ సభ అనేది ఏంటంటే నాకు తెలిసి 3 పండుగలు అన్న. ఒకటి మన భారతదేశం స్వతంత్రం వచ్చింది, ఇండిపెండెన్స్ డే. 2 జనవరి 26 రిపబ్లిక్ డే, ఇది కూడా సేమ్ అంతే మాకు కన్నుల పండుగ అనమాట.
మీరేం చెప్తారు సార్ pawan kalyan గారు అనే వ్యక్తి గురించి ఒక్క మాటలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిజాయితీ అన్న మెయిన్ ఏంటంటే pawan kalyan గురించి చెప్పాల్సింది ఏంటంటే నిజాయితీ, నీతి నిజాయితీ గల నాయకుడు ఎవరైనా ఉన్నారనేసి అంటే pawan kalyan గారు. ఏదో దోచుకోవడానికి దాచుకోవడానికి వచ్చిన నాయకుడు అయితే మా pawan kalyan కాదు. మన నాయకుడు అటువంటి లక్షణాలు అయితే మనకి మా నాయకుడు దగ్గర లేవు. అందుకే మేము ఇంత పని కట్టుకుని ఎక్కడో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఉప్పలంక గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్ని చూసుకుని చేస్తున్నామంటే ఆయన మీద అభిమానం అనమాట. అంతకుమించి వేరే ఉద్దేశం.